కమిషన్ల కోసం మార్గాని భరత్ రామ్ తాపత్రయపడితే ప్రజల కష్టాలు తెలుసుకుని వారి సమస్యలు పరిష్కరించేందుకు తాము కృషి చేశామని రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. తిలక్ రోడ్లోని తన ఎన్నికల ప్రచార శిబిరంలో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. మార్గాని భరత్ రామ్పై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. భరత్ రామ్ చేసిన అభివృద్ధి చూసి జబర్దస్త్ కమెడియన్లు కామెడీ చేస్తున్నారన్నారు. అతను చేసిన అనాలోచిత పనులు నేను ఇంత అభివృద్ధి చేసేసానా అంటూ చెప్పుకోవడం చూసి అందరూ సెటైర్లు వేస్తున్నారన్నారు. ఎండాకాలంలో కురిసిన అరగంట వర్షానికి నగరం జలదిగ్బంధం అయిందన్నారు. భరత్ రామ్ తనను ఎమ్మెల్యేగా గెలిపిస్తే రాజమండ్రిని నెక్స్ట్ లెవెల్కు తీసుకెళ్తానంటే ప్రజలంతా ఏదో అనుకున్నారని, ఇలా నగరాన్ని నీట ముంచేస్తాడనుకోలేదని ప్రజలకు ఇప్పుడే అర్థమైందన్నారు. నెక్స్ట్ లెవెల్ అంటే ద్విచక్ర వాహనాలు, కార్లు కొట్టుకుపోవడమేనా భరత్ రామ్ అంటూ ఎద్దేవా చేశారు.
ఫ్లైట్లో వస్తూ ఉంటే జబర్దస్తోలు ఏంటండి రాజమండ్రి ఇలా అయిపోయిందని అడిగారట. ఈయన ముసిముసి నవ్వులతోటి ఇంకా ఏముంది, ఇంకా ముందుందా అన్నాడట. పండక్కి ఫ్రెండ్స్ అబ్రాడ్ నుంచి లేకపోతే హైదరాబాద్ నుంచి ముంబై నుంచి వచ్చి అరే ఇది మన రాజమండ్రేనా, ఇలా అయిపోయింది ఏంటనంటే ఇంకా ముందుంది అని అన్నాడట. అసలు ఈయన చేసింది ఈయనే మర్చిపోయాడట. నేను ఇంత చేస్తాను ఏంటి అని అన్నాడట. ఎండాకాలంలో వచ్చిన అరగంట వర్షానికి, ఏది ఎండాకాలంలోనే స్వతహాగా రాదు, వచ్చిన అరగంట వర్షానికి నగరం మొత్తం నీటిమయం అయిపోయింది. జల దిగ్బంధన, అష్ట దిగ్బంధనలాగా జల దిగ్బంధన. ఇప్పుడు రాజమండ్రి ప్రజలకు అర్థమైంది, development development development, Rajahmundry city next level అంటే ఏంటన్నది రాజమండ్రి ప్రజలకు అర్థమైంది. నేను ఇంకా చెప్పాలనంటే, మేము మా పార్టీ మీటింగ్లో ఉన్నాం హోటల్ జగదీశ్వరిలో. వర్షం పడతా ఉంటే వెళ్దాం ఒక గంటలో ఏమైందని అని ఫేస్బుక్ ఓపెన్ చేస్తే స్వచ్ఛందంగా ప్రజలందరూ కూడా భరత్రామ్ ఇదేనా నీ డెవలప్మెంట్, భరత్రామ్ ఇదేనా నీ విజన్, రాజమండ్రి నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్తా ఉన్నావు, ఇదేనా నెక్స్ట్ లెవెల్ అంటే? నెక్స్ట్ లెవెల్ అంటే ఏంటి? బళ్ళు కొట్టుకుపోవడం, జనాలు దొల్లుకుంటూ నీటిలో అలాగా ఏమంటారు కొట్టుకుపోవడం, కార్లు అన్నీ కూడా కొట్టుకుపోవడం, బస్సుల్లోంచి జనాల్ని ఎమర్జెన్సీ విండోలు బద్దలు కొట్టి తాడులతోటి పాక్కుంటూ బయటికి తీసుకురావడం. ఏంటిది? అరగంట వర్షానికి ఏదో దుబాయ్లో మన ఫ్లడ్స్ వచ్చేసినాయి, దుబాయ్లోనే వచ్చినాయి కదా అంటున్నారు వీళ్ళు. బాబు, దుబాయ్ పరిస్థితులు వేరే, అది వేరే. ఇది అరగంట వర్షం రాష్ట్రంలో చాలా చోట్ల వచ్చింది. ఇంత దౌర్భాగ్యంగా ఏ నగరం కూడా అవ్వల. మేము ముందు నుంచి చెప్తానే ఉన్నాం, మొత్తుకుంటా ఉన్నాం.
బాబు నువ్వు ఒకవైపు డివైడర్లు కట్టేస్తున్నావు, ఇంకో వైపు అనవసరమైన ఫుట్పాత్లు హైట్లు వేపేసి టైల్స్ వేసేస్తున్నావు. నీ 25% కక్కుర్తికి, నీ 25% కక్కుర్తికి వేస్తున్న వేషాల వల్ల నగరం నష్టపోతా ఉందని పదే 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 చెప్పాం. ఎక్కడా వినిపించుకోలే, వాళ్ళ పనాలు చేసుకుంటూ వెళ్ళిపోయారు. ఈరోజు డివైడర్లో పక్కన, ఓ పక్కన ఫుట్పాత్, నీరు ఎటు వెళ్ళాలో తెలియక అలా ఉండిపోవడం, అలా సందులమ్మట ఇళ్లలో వెళ్ళిపోవడం, ఆ ఇళ్లలోకి లోపలికి వెళ్ళిపోవడం. ఏకంగా ఒక ఇంటికి వెళ్ళి మేమే నీళ్ళు తోడాం. తోడితే కనీసం వీళ్ళకైనా సిక్కు వస్తుంది, ఆ వైసీపీ వాళ్ళకైనా మేమే నీళ్ళు తోడాం. హ్యాపీ స్ట్రీట్ తెచ్చాను, ఈట్ స్ట్రీట్ తెచ్చానని చెప్తున్నాడు. అలా కాదు, ఇంకో స్ట్రీట్ కూడా తెచ్చాడు ఈ అబ్బాయి భరత్రామ్. వాటర్ స్ట్రీట్స్, రాజమండ్రి మొత్తం వాటర్ స్ట్రీట్స్ తీసుకొచ్చాడు. దీనికి మొత్తం బాధ్యత వైసీపీ ఎంపీ భరత్రామ్, అధికారులు బాధ్యత వహించాలి. మేము మా మేనిఫెస్టోలో ఒక పాయింట్ పెట్టాం, ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం అని ఒక డిక్లరేషన్ ఇస్తూ ఆ డిక్లరేషన్లో చాలా స్పష్టంగా చెప్పాం, పారిశుధ్య వ్యవస్థని ప్రక్షాళన చేయాలి. ఎందుకు ప్రక్షాళన చేయాలి? డ్రైన్లో ఎక్కడికక్కడ చెత్త పేరుకుపోయింది. ఆ చెత్త తీయపోవడం వల్ల రేపు చిన్నపాటి వర్షం కూడా డ్రైన్లు అన్నది నీళ్ళు వెళ్ళవు, రోడ్ల మీద వెళ్తాయి, చెత్త అంతా రోడ్ల మీదకి వస్తుంది, అనారోగ్యమైన నగరం అయిపోతుందని మేము పదే పదే చెప్పాం. మా డిక్లరేషన్ని హేళన కూడా చేశారు. ఈరోజు ఏమైంది? డ్రైన్లో నీళ్ళు వెళ్తున్నాయా? నీరు మొత్తం రోడ్ల మీద ఉంది, డ్రైన్లో ఉన్న చెత్త అంతా రోడ్ల మీద ఉంది, ఇళ్లల్లో పోయింది. మేము దూరదృష్టితోటి మేనిఫెస్టోలో పాయింట్ పెట్టాం. ఎంత అనారోగ్యంగా ఉందంటే సిటీ ఇప్పుడు, ఎంత చెత్త చెత్తగా ఉంది. ఇది క్లీన్ సిటీయా? దీన్ని క్లీన్ సిటీ అంటారా? కొన్ని లోతట్టు ప్రాంతాలు ఉన్నాయి, మేము కూడా యాక్సెప్ట్ చేస్తాం. ఆ లోతట్టు ప్రాంతాల కోసమే ఏబీ నాగేశ్వరరావు పార్క్ కానీ, కంబాల చెరువు పార్క్ కానీ ఫ్లడ్ వాటర్ మేనేజ్మెంట్ కింద పెట్టుకొని వర్షం నీరు వచ్చినప్పుడు అవి హోల్డ్ చేసి ఫ్లో తగ్గిన తర్వాత అవుట్లెట్స్ నుంచి రిలీజ్ చేసేటట్లు, నల్లా ఛానల్ అమ్మట గోదావరికి వెళ్ళేటట్లు ఇది ఒక ప్రాసెస్. కంబాల చెరువులో నీరు చుక్కెళ్ళనివ్వకుండా మొత్తం తుమ్మలోవ మీద వదిలేశారు. తుమ్మలోవ, లలితానగర్, ఆర్యాపురం స్విమ్మింగ్ పూల్లో ఉన్నాయి. 24 అవర్స్ వాటర్ అంటే ఏ మాట మీద నిలబడ్డాడు. 24 అవర్స్ వాటర్ ఇస్తానన్నాడు. 24 అవర్స్ వాటర్ అంటే అందరూ తాగే నీరు అనుకున్నారు, కాదు, వీధుల్లో 24 అవర్స్ వాటర్ నిలబెట్టేట్లు చేసేసాడు. ఈ పంచ్ కూడా మేమేలా. ఓ ముసలావిడ వచ్చి ఈయన ఆటోలో ఉంటే, బాబు 24 అవర్స్ వాటర్ అంటే ఇదేనా అని అడిగింది. భరతరాముకు చెప్తామని చెప్తాం. ఓ పెద్ద ఆయన వచ్చాడు, నాకు 70 ఏళ్ళు, ఈ వీధిలో ఎలా ఉంటుందో పరిస్థితులు నాకు తెలుసు. డ్రైన్ కడుతున్నప్పుడు ఎందుకు డ్రైన్ కడుతున్నావు, అసలు డ్రైన్ ఎందుకు ఇక్కడ అవసరం ఉంది, ఎవరు చెప్పారు నిన్ను కట్టమని? డ్రైన్ కాదు కట్టాల్సింది, కంబాల చెరువులోకి వెళ్తున్న నీళ్ళు వెళ్ళనివ్వండి, మీరు గేట్లు పెట్టి ఆపేస్తున్నారు అంటే నీకేం తెలుసయ్యా, వర్షం పడితే చుక్క నీరు ఉండదు ఇక్కడ చూసుకో అన్నాడు. చుక్కలు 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 ఉన్నాయి, గంట నుంచి కొడుతున్నాను మార్గాని భరత్కి ఫోన్ ఎత్తట్లేదు బాబు అని వచ్చి ఆ తాత మాతో చెప్పుకుంటా ఉన్నాడు, వాపోతా ఉన్నాడు. ఇలాంటి అనేకమైనవి ఉన్నాయి. ఇంకొకటి చాలా ఆవేదన చెందే విషయం, చిన్ని, ఆ అబ్బాయి పేరు చిన్ని, జైన్స్ కాపులు, 70 లక్షల వర్త్ సరుకు, 5 సంవత్సరాల కష్టం, 5 సంవత్సరాల అబ్బాయి కష్టం, 70 లక్షల సరుకు. అక్కడ ట్రైన్ కడుతున్నారు, 2 నెలల నుంచి కడుతూనే ఉన్నారు ట్రైన్ని. వైసీపీ నగర అధ్యక్షులు అడపహరి గారు కూడా అక్కడే ఉంటున్నారు. రోడ్డు మీద ఆల్రెడీ బాగున్న రోడ్డు మీద అడుగున్న రోడ్ వేశారు, ఓ పక్కన డ్రైన్ ఏమో నిర్మాణంలో ఉండి వదిలేశారు. అడుగున్న రోడ్డు మీద ఉన్న ఫ్లో, ఆ డ్రైన్ మూసిపోవడం వల్ల ఆ ఫ్లో రెండు కలిపి వచ్చి గొడవంలో నిండిపోయింది. 70 లక్షల సరుకు కూడా నీటి మునిగింది. రాత్రి నేను ఉరేసుకొని చచ్చిపోదాం అనుకుంటున్నానండి, ఇక్కడ చచ్చిపోదాం అనుకున్నాను అని కంటం నీరు పెట్టుకుంటే ధైర్యంగా ఉండంటే ఒకే ఒక కారణంతో ఈరోజు నేను బతుకున్నానంటే నా పిల్లల కోసం బతుకుతున్నాను. ఈ 5 ఏళ్ల కష్టం ఒకే ఒక వర్షంతో తీసుకుపోయింది. ఏం నిర్లక్ష్యం అండి ఈ అధికారులు, ఎవడేమన్నాడండి ఈ రోడ్డు బాగున్న రోడ్డు మీద మళ్ళీ రోడ్డు వేయడం ఏంటి? డ్రైనేజీలు 2 నెలలు కడతారండి వీళ్ళు. కాంట్రాక్టర్ కొంచెంసేపు చేస్తాడు, ఇంకో చోటకి వెళ్ళి కొంచెంసేపు చేస్తాడు. ఇవన్నీ మేము ముందే చెప్తానే ఉన్నాం. దానవపేట ఉంది, ముక్కలు ముక్కలుగా వర్క్ చేయాలి, ఏకంటిగా కొడిశారు. ఎందుకంటే 25% కమిషన్ కాంట్రాక్టర్లు మీరు గట్టిగా అడగగలుగుతారా? నేను భర్తను ఒకటే అడుగుతా ఉన్నా, నువ్వు పదే పదే అంటావు 16 సంవత్సరాలు మీరు ఉన్నారు, ఏం చేశారు ఏం చేశారు. అరే బాబు, మేము 16 సంవత్సరాలు ఉన్నప్పుడు ఎప్పుడు కూడా నగరాన్ని ఇలా